మన TV6 న్యూస్ కు స్వాగతం. సీతారామ ప్రాజెక్టు పనులు పూర్తి చేసి రైతులకు నీరు అందించటం వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కల అని రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్ట దయానంద్ విజయకుమార్ అన్నారు. సత్తుపల్లి మండలం బేతపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన ఏరువాక కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ మట్టా దయానంద్ మాట్లాడుతూ, రైతులకు ఉపయోగపడే మంచి పనులన్నీ ఈ 5 ఏళ్ల కాలంలో పూర్తి చేస్తామని, సీతారామ ప్రాజెక్టు పనులు గత 5 సంవత్సరాలుగా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా ఉందని, ఈ ప్రాజెక్టు నిర్మాణం త్వరలోనే పూర్తి అవుతుందని, ఈ ప్రాజెక్టు నీళ్లు మన సత్తుపల్లి నియోజకవర్గానికి అందుతాయని రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయకుమార్ అన్నారు.
ఎంతో ప్రేమతో బేతపల్లి తాళమాడ గ్రామ రైతులు, అలాగే చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన రైతులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ప్రాంతంలో ఉన్న వాగులు కానీ లేకపోతే చెరువులు కానీ ఇవన్నీ కూడా ఈ 10 సంవత్సరాలలో చెరువులన్నీ కూడా ఆక్రమణకు గురైంది మనం చూస్తున్నాం. అలాంటి ఆక్రమణ లేకుండా ఖచ్చితంగా ఏదైతే చెరువు భూమి ఉంటుందో వాటిలన్నిటి కూడా బౌండరీస్ వేసి ఎవరు కూడా ఆక్రమించకుండా చూస్తామని చెప్పి మేము మాట ఇస్తున్నాం. అలాగే మనం ఈ సంవత్సరం కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో మాట్లాడి ప్రతి విలేజ్లో కూడా ఉన్న చెరువులన్నిటి కూడా రైతులు వాళ్ళ పొలాలు తోలుకునే విధంగా అక్కడ నుంచి పర్మిషన్లు కూడా ఇప్పించడం జరిగింది. చాలా గ్రామాల్లో కూడా చెరువుల్ని తీయడం జరిగింది. అలాగే మన నియోజకవర్గంలో ఉన్న అన్ని చోట్ల వాగుల మీద కూడా చెక్ డ్యామ్స్ కట్టాలని చెప్పి ఒక ఆలోచన ఉంది. ఎందుకంటే చెక్ డ్యామ్స్ కడితే అక్కడున్న గ్రౌండ్ వాటర్ పెరుగుద్ది, రైతులకు ఎంతో ఉపయోగపడుద్ది అనే ఒక ఆలోచనతో మేము పనిచేస్తున్నాం. దానికి తుమ్మల గారు కూడా సహకారం అందిస్తున్నారు. మనకు ఆల్రెడీ 10 చెక్ డ్యామ్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మన నియోజకవర్గానికి దాదాపు 40 నుంచి 50 చెక్ డ్యామ్స్ అవసరం ఉన్నాయి. డెఫినెట్గా రైతులకు ఉపయోగపడే మంచి కార్యక్రమాన్ని మా 5 ఏళ్ల కాలంలో ఖచ్చితంగా ఈ చెక్ డ్యామ్స్ అన్ని పూర్తి చేస్తాం. అలాగే మన వ్యవసాయ అధికారులకు కూడా ఒకటే సూచన, మన రైతుకు వేదికలు పెట్టాం, మరి అక్కడ మీటింగ్లు ఏం జరుగుతున్నాయో తెలియదు, కానీ ఇక నుంచి ఖచ్చితంగా రైతులకి ప్రతి నెల మీరు చేసే వ్యవసాయాన్ని ఆధునిక వ్యవసాయం ఎలా ఉంటుంది అనేది రైతులకి ఖచ్చితంగా అక్కడ కూర్చోబెట్టి చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న పద్ధతుల్లో కొత్త కొత్త పద్ధతులు వస్తున్నాయి, ఏది ఏది ఎలా ఎలా పండుద్ది, ఎక్కువ దిగుబడి వస్తుంది అని చెప్పి మన రైతులకు అవగాహన కల్పించాలి. అవసరమైతే మనం ట్రైబల్ విలేజ్ వెళ్ళి ట్రైబల్స్ కూడా ఈరోజు వ్యవసాయంలో ఉన్నారు, వాళ్ళకు కూడా మీరు అవగాహన కల్పించాలని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే తుమ్మల నాగేశ్వరరావు మనం అనుకున్నట్టు సీతారామ ప్రాజెక్ట్ అయితే నెక్స్ట్ సంవత్సరం ఇదే ఆగస్టులో మళ్ళీ మన సత్తుపల్లి ప్రాంతం మొత్తం కూడా మన నియోజకవర్గ వ్యాప్తంగా మళ్ళీ ఒకసారి, ఎందుకంటే ఆయన కోరిక ఒక్కటే, తుమ్మల నాగేశ్వరరావు గారి కోరిక సీతారామ ప్రాజెక్టు నా హయాంలో పూర్తి అవ్వాలని చెప్పి ఆయన ఏదైతే కలలు కన్నారో అది ఖచ్చితంగా ఆయన హయాంలోనే ఖచ్చితంగా పూర్తవుతుంది. ఈ 5 సంవత్సరాలలో సీతారామ ప్రాజెక్ట్ని మనం చూస్తూనే ఉన్నా, ఎలాంటి లేదు, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. మళ్ళీ మన ముగ్గురు మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, భట్టి గారు కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఆగమేఘాల మీద ఈ పనులన్నీ జరుగుతున్నాయి. ఆగస్టులో మనకి వైరాదానికి మనకి సీతారామ ప్రాజెక్ట్ వస్తుందని చెప్పారు. నెక్స్ట్ ఆగస్టు కల్లా మన సత్తుపల్లి ప్రాంతంలో కూడా అన్ని విలేజెస్ కూడా సస్యశ్యామలంగా పండే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి రైతులకి ఏ అవసరం వచ్చినా సరే, మీకు ఏది కావాలన్నా సరే మీకు ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటాం. రైతుల గురించే మేము ఎక్కువగా ఆలోచిస్తున్నామని చెప్పి మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.